హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఏంటో గెస్ చేయండి మీరైతే. నేనైతే పీతల కర్రీ అయితే చేశానండి. సొరపొట్టులో అయితే ఈ పీతల కర్రీ ట్రై చేశానండి, చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మనం సొర పొరటేస్తే ఎలా ఉంటుంది దానికన్నా టేస్ట్గా ఉందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. కాకపోతే దాన్ని ఆ మీట్ తీసే ప్రాసెస్సే కొంచెం ఎక్కువగా ఉంటుంది. టేస్ట్ కావాలంటే ఆ మాత్రమైనా కష్టపడాలి కదండి. అలా వాటర్ పోసి నేనైతే ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికిచ్చానండి. ఉడికిచ్చిన తర్వాత మీట్ మొత్తం సపరేట్ అయితే చేసేసాను. ఈ ప్రాసెస్ వరకే కొంచెం కష్టంగా ఉంటుందండి. తర్వాత అంతా చాలా సింపుల్గా ఉంటుంది. ఉల్లిపాయలు అవి కట్ చేసుకుని ఆయిల్ వేసుకుని ప్యాన్ పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు, లేకపోతే కొత్తిమీర వేసుకోండి, ఏది ఉంటే అది వేసుకోండి. కొంచెం బాగా వేగనిచ్చిన తర్వాత మసాలా అయితే వేసేసానండి నేను. ఆ మసాలాలో మొత్తం మనం ఈ మసాలాలో అయితే నేను అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, ధనియాలు, స్టార్ పువ్వు వేసానండి. గసగసాల పేస్ట్ కూడా వేసాను. మొత్తం కలిపి నేనైతే మిక్సీ పట్టేశానండి. పచ్చివే వేసాను, వేగనివ్వలేదండి నేను. వేపి మాత్రం వేయలేదు, పచ్చివే వేసేసానండి. ఇప్పుడు చిన్న చిన్న కాళ్ళను బాగా వేగిన తర్వాత మసాలాలో వేసేసానండి. ఆ కాళ్ళు కూడా ఒక ఐదు నిమిషాలు వేపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఆ మీట్ ఉంది కదండి, ఆ మీట్ అయితే వేసేసుకోండి. వేసి ఒక ఐదు నిమిషాలు కదపకుండా వదిలేసేయండి. వదిలేసి మూత పెట్టి వదిలేసిన తర్వాత ఇప్పుడు మూత తీసి మూత ఇక పెట్టకుండా హైలోనే దగ్గరుండి వేపుకోవాలండి. హైలో పెట్టేసేయండి, మంటని హైలో పెట్టి దగ్గరుండి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలర్ కొంచెం చేంజ్ అవుతుందండి. అప్పుడు మనం కావాల్సినంత కారం, సరిపడా ఉప్పు వేసుకుందామండి. నేనైతే నాకు సరిపడా వేసుకున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే వేసుకోండి. నాకు ఎంత సరిపోతుందో అదే వేసుకున్నాను నేను. కొంచెం కారం ఎక్కువే తింటామండి మేము, అందుకని వేసుకున్నాను. వేసిన తర్వాత బాగా కలిసేలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కింద నుంచి కలుపుకుంటూ రండి, పై పైన కలపొద్దు, కింద అడుగంటిపోతుందండి. ఇప్పుడు కొత్తిమీర అయితే దీనికి ఎక్కువే పడుతుందండి. నేను గుప్పిడితో నా చేత్తో చేయి నిండా కొత్తిమీర వేసేసానండి. బాగా కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ రెండు నిమిషాలు ఆగి మళ్ళీ తిప్పండి. అలా ప్రాసెస్ కంటిన్యూగా తిప్పుకుంటూనే ఉండాలండి. హైలో పెట్టుకోవాలి, మంట మాత్రం హైలో పెట్టుకోండి. ప్రాసెస్ కంటిన్యూగా తిప్పుతూనే ఉండండి. మీరు ఎప్పుడన్నా ట్రై చేసి ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఎప్పుడన్నా ఇలా తిన్నారా పీతలు మీరు? మీరైతే నేను తింటే కనుక నాకు కామెంట్ చేయండి. ఒక్క ఇరవై నిమిషాల్లో అయిపోతుందండి కర్రీ. ఫ్రై మాత్రం హైలో పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలి, మాడిపోతుందండి. అటు ఇటు వెళ్లకుండా దగ్గరుండి తిప్పుకోండి. కాకపోతే కొంచెం మనకి కష్టం అనిపిస్తుందండి, ఆ మీట్ తీసేటప్పుడే కష్టం ఉంది, కానీ తర్వాత అంతా చాలా సింపుల్గా ఉంటుందండి. రెండు మూడు గుప్పిళ్ళు కొత్తిమీర అయితే వేసేసుకోండి ఖచ్చితంగా. అలా తిప్పుతూ వేసుకుంటూ కొత్తిమీర పక్కన పెట్టుకోండి. అలా తిప్పుతూ వేసుకుంటూ ఉండండి. కంటిన్యూస్గా వేసుకుంటూ ఉంటే చక్కగా వేగిపోతుందండి.
పొడి పొడిలాడుతుందండి. ఒక్క ఇరవై నిమిషాల తర్వాత చూడండి మీరు, కర్రీ అయితే చాలా పొడి పొడిలాడుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే చివరి వరకు వీడియోని అయితే చూడండి, ఎందుకంటే కంటిన్యూగా చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. వీలైతే లాస్ట్ వరకు కర్రీ ఎలా చేస్తానో ఒక్కసారి చూడండి. మంచి కలర్ అయితే వచ్చింది కదండి. ఇప్పుడు మనమైతే మసాలా చల్లుకుని, పొడి మసాలా ఉంటుంది కదా, పొడి మసాలా మనం ఎంత కావాలో అంతే వేసుకోండి, ఎక్కువైతే వేయకండి, టేస్ట్ మారిపోతుంది. ఎందుకంటే ఇందాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్లు మసాలాలు వేసాం కదండి, ఇది లాస్ట్లో కొంచెం మనకు కావ స్మెల్ కోసం అయితే వేసుకుంటున్నామండి, అంతే. మనకి కొత్తిమీర అయితే లాస్ట్లో ఇంకో గుప్పుడు అయితే చల్లుకుని మనకి చక్కగా మంచిగా కలపండి. చూడండి ఎలా పొడి పొడిలాడుతుందో, సొర పొరుటు ఎలా పొడి పొడిలాడుతుందో అలా అయితే పొడి పొడిలాడుతుందండి. దీన్ని అయితే మనం చక్కగా చారు పెట్టుకుని కూడా నంచుకోవచ్చండి.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారేమో కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఇలా అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది, కానీ మనకి ఇష్టంగా తినాలి అని అనుకుంటే తప్పదు కదండి. ప్రాసెస్ అనేది మనం చేసుకోవాలి, తప్పుతుందండి. హెల్తీగా కూడా తినొచ్చు కదండి. దానిలోంచి మీట్లోంచి మనం ఆ మీట్ తీసి తినాలంటే కర్రీ చేశాక చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి కలుపుకోవడానికి కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనండి.